సృష్టి అనే చలనచిత్రం. ఒక్క క్షణంలో ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టిన ఏ వ్యక్తి రూపానికి నకలునైనా భగవంతుడు చేయగలడు. మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాలని ఆయన కోరుతున్నాడు. ఈ సృష్టి ఒక నాటకమని మీరు అర్థం చేసుకోవాలని ఆయన కోరుతున్నాడు. మీరు ఈ ఆటను నిజంగా తీసుకుంటే మీరు దెబ్బతింటారు. దాన్ని మీరు ఇష్టపడరు. దుఃఖంతో, రోగంతో, బాధతో నిండిన ఈ జీవితాన్ని తట్టుకొని మీరు నిలబడలేరు. శరీరాన్ని ఏదైనా గాయపరిచినప్పుడు నా మనస్సును కనుబొమ్మల మధ్యనున్న ఆధ్యాత్మిక చైతన్య స్థానం మీద పెడతాను. అప్పుడు నేనిక బాధ అనే భ్రాంతిని అస్సలు అనుభవించను. కానీ గాయం మీద దృష్టి కేంద్రీకరిస్తే నొప్పి అనే భ్రాంతిని అనుభవిస్తాను. మీరు మీ మనస్సును ఆత్మ తాలూకు ఆధ్యాత్మిక చేతన మీద కేంద్రీకరిస్తే మీ మనస్సు తెరపైన భ్రాంతిజనితమైన దుఃఖపు నీడలు కనబడినప్పుడు మీరు బాధపడరు. సచ్చిదానంద స్వరూపుడిగా దర్శనమీయమని భగవంతుని నిరంతరం ప్రార్థించండి. మీరు ఇప్పటికే ఎంతో సమయాన్ని కోల్పోయారు. మృత్యు మిమ్మల్ని ఏ క్షణంలోనైనా తీసుకుపోవచ్చు. అప్పుడు ఆయన్ని తెలుసుకోవడానికి మీకు సమయం ఉండదు. ఈ శరీర పంజరం నుంచి బయటకు పోకముందే మీరు ఆయన్ని సాక్షాత్కరించుకోవాలి. ఆయనతో చెప్పండి, నీ సాన్నిధ్యాన్ని అనుభూతి పొందాలని నేను కోరుకుంటున్నాను. కానీ కోరికలనే జబ్బు నుంచి మిమ్మల్ని మీరు నయం చేసుకునేదాకా ఆయన ఈ మాయా ఆసుపత్రి నుంచి శాశ్వతంగా మిమ్మల్ని విడుదల చెయ్యడు. ప్రతిదీ దేవుడి కోసమే చెయ్యండి. మీ ఆధ్యాత్మిక పురోగతికి ధ్యానం ఎంత ముఖ్యమో ఆయన కోసం పనిచేయడం కూడా అంతే ముఖ్యం. రాత్రివేళ మీరు ఆయనలో ఉన్నానన్న ఉన్నత స్థాయిని పొందే వరకు భగవంతుడి మీద ధ్యానించండి. ఆయన ఆనందపు కౌగిలిని అనుభూతి పొందండి. పగటిపూట మీ రోజువారీ పనులు చేసుకోవడానికి ఆ స్థితి నుంచి దిగి వచ్చినప్పుడు ఆ ఆనందదాయక స్థితిని తలుచుకుంటూ మీతోనే ఉంచుకోండి. అప్పుడు మీరు దేవుడితో ఎల్లవేళలా ఉంటారు. అప్పుడు మీరు ఎల్లప్పుడూ చిరునవ్వు నవ్వుతూ అంటారు, కొంచెం దుఃఖం, కొంచెం ఆనందం, కొంచెం శాంతి. నా ఆత్మను నింపిన నిత్య నవీన దివ్యానంద సాగరంలో ఏ విధమైన అలజడిని కలిగించలేవు. అజ్ఞానాన్ని, మాయను చూసి నవ్వండి. జీవితాన్ని విశ్వ చలనచిత్రంగా చూడండి. అధిక భ్రాంతిమయమైన తన మాయాజాలాన్ని మీ మీద ప్రదర్శించలేదు. దేవుడి దివ్యానందంలో ఉండండి. ప్రపంచాలు ముక్కలు ముక్కలు అయిపోతున్నా వాటి మధ్య మీరు నిశ్చలంగా నిలబడితే భగవంతుడు నిజమని మీరు తెలుసుకుంటారు. మిమ్మల్ని బాధించడం ఆయన ఉద్దేశం కాదు. ఆయన మిమ్మల్ని తన ప్రతిబింబంగా తయారు చేశాడు. మిమ్మల్ని తనంతటి వారుగా ఇప్పటికే తయారు చేశాడు ఆయన. అది మీరు గ్రహించడం లేదు. ఎందుకంటే మీరు మిమ్మల్ని కేవలం మానవులుగానే గుర్తిస్తున్నారు. ఆ ఆలోచన మాయా అని మీరు తెలుసుకోవడం లేదు. మీరు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంటే అదేమీ సరదా కాదు.
సెయింట్ ఫ్రాన్సిస్ అనేక జబ్బులతో బాధపడ్డప్పటికీ అదే సమయంలో ఆయన ఇతరుల రోగాలను నయం చేస్తూ చనిపోయిన వారిని బతికించాడు. ఆయన దివ్యానందాన్ని తీసేయలేకపోయారు. కాబట్టి అన్ని విధాలుగా భగవంతుని చేరండి. మీరు ఆయన్నే కోరుతున్నారని, ఆయన ఆటలో కలవడాన్ని మీరు కోరుకోవడం లేదని మీరు ఆయనకి నిరూపిస్తే తప్ప ఆయన మిమ్మల్ని ఆహ్వానించడు. Thank you.